హాయ్ అండి, అందరికీ నమస్తే. చూడండి, కూరగాయల విత్తనాలు ఏ విధంగా నాటుకోవాలి. ఇప్పుడు చిక్కుడు, గోరు చిక్కుడు ఈ వర్షాకాలంలో ఈ విధంగా నాటుకుంటే మనకు బాగా వస్తాయి. చూడండి, కూరగాయ విత్తనాలు మనం సాలుకు ఒకటి సాలు ఒక సాలుకోటి ఒక సాలుకోటి నాటినామంటే ఎలాంటి రసాయన మందులు వాడకుండా తెగులు నివారణ చేసుకోవచ్చు. మనము ఇది చెండు పువ్వులు అంటారండి, ఇవి తురకబంతి పువ్వులు అంటారు. ఇవి నాటుతున్నాము. ఒక ఐదు ఆరు ప్లేస్, ఇది డబ్బా కాదు కాబట్టి భూమి కాబట్టి మనం ప్లేస్ కాబట్టి ఎన్నైనా నాటుకోవచ్చు. బాగా బుషీగా వస్తాయి పెద్దగా. నెక్స్ట్ టమాటా చెట్లు అండి. టమాటా చెట్లు మనము ఒక ఇవి చెర్రీ టమాటాస్ సాంబార్కి బాగా బాగుంటాయి చెర్రీ టమాటాస్.